We want We want justice. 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 We want justice.
ప్రగతిశీల ప్రజాస్వామ్య విద్యార్థి సంఘం PDSU ఆధ్వర్యంలో ఈరోజు betamcherla పట్టణం నందు ధర్నా కార్యక్రమం నిర్వహించడం జరుగుతూ ఉంది. అయితే ముఖ్యంగా పశ్చిమ బెంగాల్ ప్రాంతంలో ఉన్నటువంటి దాని రాష్ట్ర రాజధాని యొక్క కలకత్తా నగరంలో మౌమిత అనే ట్రైనీ డాక్టర్ అయితే ఏదైతే ఉందో ఆమెపై హత్య జరిగినప్పటికీ జరిగింది. దాన్ని ఆ college యాజమాన్యం ఆత్మహత్యగా చిత్రీకరించేందుకు సాహసం చేసింది. దాని వెనుక ఎవరైతే ఆగంతకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని కాపాడేందుకు రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వాలు వాళ్ళకి కొమ్ము కాస్తున్నారు. ఇటువంటి ప్రభుత్వాలు గద్దె దింపే విధంగా మనం ముందుకు సాగాలి. ముఖ్యంగా స్త్రీలపై జరుగుతున్న దాడులు నానాటికి పెరుగుతూ పోతున్నాయి తప్ప పటిష్టమైనటువంటి చట్టాలు తీసుకొచ్చే ప్రయత్నం రాష్ట్ర ప్రభుత్వాలు, కేంద్ర ప్రభుత్వాలు తీసుకురావడం లేదు. రిజర్వేషన్లు కాదు, ఫస్ట్ మొదటి స్త్రీలను బ్రతికిద్దాం, తర్వాత రిజర్వేషన్ గురించి ఆలోచించుకుందామని ముందుగా తెలియజేస్తా ఉన్నాం.
పేరు P Tejaswini, junior college. మహిళలపై జరుగుతున్న దాడులను ఆపాలి. 70
తర్వాత వస్తుంది. నేను రీడ్ జూనియర్ కాలేజ్లో సెకండ్ ఇయర్ చదువుతున్నాను. Want justice. Government ఒకటే ఒకటి అడుగుతున్నాం, we want justice. అంటే ఎంత తొందర
Justice! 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 Justice!
We want justice. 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 We want justice.
Please subscribe to MANA BETAMCHERLA YouTube channel.